హలో అండి, ఈరోజు cauliflower మొక్కల్ని మనం చిన్న చిన్న కంటైనర్స్లో ఎలా పెంచుకోవాలి, అలాగే వీటి కేరింగ్ టిప్స్ గురించి తెలుసుకుందాం. పువ్వులు కూడా హార్వెస్ట్కి రెడీ అయ్యాయండి. అలాగే కొత్త నార్లు కూడా తెప్పించాము, వాటిని కూడా వేసుకుంటూ మాట్లాడుకుందాం అనమాట. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇవి ఇంట్లోనే యూరియా సంచులతో బ్యాగ్స్ కుట్టానండి. లాస్ట్ ఇయర్లో కూడా ఈ సే అంటే cauliflower పెంచుకునే సీజన్లో వేసి క్రాప్ అయిపోయిన తర్వాత ఈ బ్యాగ్స్ని దాచిపెట్టి మళ్ళీ ఈ సీజన్లో వేసాను అనమాట. అందుకని చెప్పి పాడైపోయాయి. అంటే రెండు పంటల వరకు కూడా ఇవి వచ్చాయండి. డబల్ స్టిచ్చింగ్ చేశాను అనమాట. ఈ బ్యాగ్స్ ఎలా కుట్టాలి ఏంటని చెప్పి కూడా కామెంట్లు అడుగుతున్నారు. తప్పకుండా నేను ఒక వీడియో పోస్ట్ చేస్తానండి. చూసారా, చిన్న సైజ్ అనమాట. ఒకసారి చూడండి, పది అంగుళాలు అలా ఉంటుందన్నమాట పొడవు. ఇంత చిన్న బ్యాగ్లో ఎంత పెద్దగా వచ్చిందో చూడండి పువ్వు. చూసారా, చేతికి అమరట్లేదు అనమాట. ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో కూడా చక్కగా మనం ఎరువులు అవి వేసి అన్ని రకాల కూరగాయ మొక్కల్ని కూడా పెంచుకోవచ్చు అనమాట. ఇది పువ్వు ఆల్రెడీ రెడీ అయిపోయిందండి. కలర్ కూడా చేంజ్ అయిపోతుంది చూసారా. దీన్ని ఇప్పుడు కోసేద్దాం. లాస్ట్ టైం కూడా మనం ఆరు పువ్వుల వరకు కూడా ఒకేసారి కోసుకున్నాము. నెక్స్ట్ మధ్య మధ్యలో కూడా ఒకటి రెండు పువ్వులు అలా కోసాం. మళ్ళీ ఎక్కువగా ఒకేసారి వచ్చాయన్నమాట. ఇంకా కొన్ని ఉన్నాయి, అంటే నెక్స్ట్ హార్వెస్ట్కి ఇవి రెడీ అవుతాయి అన్నమాట. ఇవిగోండి, ఇవి నెక్స్ట్ హార్వెస్ట్లో మనం కోద్దాము. ఐదు లీటర్ల డబ్బాలో వేసాను. అంటే సీజన్లో పెంచుకునే మొక్కలు కాబట్టి మనం బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకోవాలండి. అప్పుడు సీజన్ అంతా కూడా మనం చక్కగా హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా నార్లు అవి తెచ్చుకున్నామని చెప్పాను కదా, వాటిని ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత ఈ పువ్వుల్ని హార్వెస్ట్ చేద్దాం. cauliflower నార్లు వేసుకుందామండి. ఇప్పుడు ఇవి తెప్పించి ఫోర్ డేస్ అలా అవుతుంది. వెంటనే వేయటానికి ఖాళీ లేక మట్టిలో పెట్టేసి ఉంచామన్నమాట. మనం ఎప్పుడైనా నర్సరీ నుంచి నార్లు తెచ్చుకున్నప్పుడు వెంటనే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడానికి కంటైనర్స్ కానీ మట్టి ఇలాంటివి అవైలబుల్గా లేనప్పుడు మనం ఒక వారం రోజుల వరకు కూడా వీటిని చక్కగా ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. వెంటనే తీసుకొచ్చిన వెంటనే చక్కగా మట్టిలో పెట్టేసి వాటర్ అది పోసి నీళ్ళలో పెడితే ఇలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఫోర్ డేస్ అయినా కూడా ఎక్కడ వాటర్ పడలేదు చూసారా. క్యాబేజీ cauliflower మొక్కలు వేసుకోవడానికి ఇలా ఐదు లీటర్ల డబ్బాలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇందాక చూపించాను కదా ఈ ఐదు లీటర్ల డబ్బాలు గ్రో బ్యాగ్స్లో ఎంత బాగా మనకి పువ్వులు అనేవి రెడీ అయ్యాయో. అయితే ఇవి లాస్ట్ సీజన్లో కుట్టినవేనండి. ఈ సీజన్ వరకు కొంచెం గట్టిగానే ఉన్నాయని చెప్పి మళ్ళీ వేస్తున్నాను. ఇది ఇది అంతకుముందు బ్యాచ్ అనమాట, పాడైపోయింది ఇది సంచి. అయితే ప్రస్తుతానికైతే వేస్తున్నాను. పంట అయిపోయే వరకు అయితే ఆగదు. మధ్యలో మనం ఇలా చాకుతో కట్ చేసేసి ఈలోపు వేరే కంటైనర్ ఏదన్నా ఖాళీ అయితే దానిలోకి మనం మళ్ళీ మనం చక్కగా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఈ సీజన్లో కుట్టిందేనండి. అడుగున కంపల్సరిగా చూసారా డ్రైనేజ్ హోల్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు హోల్స్ వరకు కూడా పెట్టాను. ఈ డ్రైనేజ్ హోల్స్ని కంపల్సరిగా రాయితో కవర్ చేసుకోవాలన్నమాట. మట్టిని ముందుగానే కలిపి మొన్న అంటే ఖాళీగా ఉన్నప్పుడు మనం పాత మట్టిలో ఎరువులు అవి వేసి కలిపేసుకుని ఇలా ఒక గోన్లో కానీ కంటైనర్లో కానీ స్టోర్ చేసేసి ఉంచుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కొత్త మొక్కలు పెట్టేసుకోవచ్చు అనమాట. కంటైనర్స్లో నింపుకుని మిగిలిన అంటే అన్ని కూరగాయ మొక్కలకి కలుపుకున్నట్టుగానండి, ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు, కొద్దిగా వేపపిండి ఉంటే మీ దగ్గర వేసి కలుపుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు మూడు సార్లు బాగా కలుపుకుని చక్కగా మనం అన్ని రకాల కూరగాయ మొక్కలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు డ్రైనేజ్ హోల్స్ని ఇలా రాయితో కానీ పెంకు ముక్కలతో కానీ ఇలా ఈ హోల్ మీద పెట్టి కవర్ చేసుకోవాలన్నమాట. ఇలా పైకంతా కూడా మట్టిని నింపేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క గ్రో బ్యాగ్లో ఒక్కొక్క మొక్క చొప్పున వేసుకోవాలన్నమాట. మీకు నారులు దొరికితే ఎప్పుడైనా కూడా చక్కగా వేసుకోవచ్చండి. అయితే బెస్ట్ సీజన్ అనమాట. ఇప్పుడు మార్నింగ్ టైంలో నేను ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాను కాబట్టి కంపల్సరిగా షేడ్లో పెట్టుకోవాలి, నీడలో పెట్టుకోవాలన్నమాట ఈ కుండీల్ని. ఒక రెండు రోజుల పాటు నీడలో పెట్టి తర్వాత ఎండలోకి షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది. క్యాబేజీ, cauliflower నార్లు మీరు ఎక్కడి నుంచి తెప్పించుకుంటున్నారు అని చెప్పి కామెంట్లు అడిగారండి. మాకు దగ్గరలో ఈ కూరగాయ నార్లు అమ్మే నర్సరీ ఉందన్నమాట. దగ్గరంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుందిలేండి. ఏలూరు చింతలపూడి రోడ్లో ధర్మాజుగూడెం దగ్గర ఉందన్నమాట నర్సరీ. అక్కడ నుంచి తెప్పించుకుంటాము. మొదట్లో అయితే గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే ఇలా విత్తనాలు తెచ్చుకుని ఇంట్లోనే నార్లు అవి వేసుకుని పెంచాను. కానీ ఒక రెండు సంవత్సరాల నుంచి తర్వాత ఆ నర్సరీ ఉంది అని తెలిసిన తర్వాత ఒక రెండు సంవత్సరాల నుంచి క్యాబేజీ, కాలీఫ్లవర్తో పాటుగా వంగ, టొమాటో, పచ్చిమిర్చి ఇవి కూడా ఒక్కొక్కసారి బయట నుంచే తెప్పించి నార్లు అవి వేస్తున్నాను అనమాట. ఎప్పుడన్నా తక్కువ అనమాట ఇంట్లో నార్లు అవి వేయటం. ఎప్పుడన్నా వేసినా కూడా బయట నుంచి తెప్పించుకున్న నార్లే ఎక్కువ అండి. ఎందుకంటే నాకు ఆ వేరియేషను తెలిసిందనమాట. ఇల్లు వీళ్ళు అంటే నర్సరీ వాళ్ళు ఏంటంటే పొలాల్లో రైతులు ఎక్కువ మొత్తంలో పంటలు వేస్తారు కదా, వాళ్ళకి అమ్మటానికి నార్లు అవి వేస్తారు కాబట్టి క్వాలిటీ నార అనేది మనకి దొరుకుతుందండి. మొక్క కూడా రెండు నుంచి ఐదు రూపాయల లోపే వెరైటీని బట్టి అనమాట.
ఇలా కాస్ట్ తక్కువగానే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి టైం అనేది బాగా సేవ్ అవుతుందండి. మనం విత్తనాలు వేసిన తర్వాత ఈ హైట్ వరకు నారు పెరగడానికి మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు టైం పడుతుంది అనమాట. టైం అనేది సేవ్ అవుతుంది, అలాగే క్వాలిటీ నారు కూడా వస్తుంది. కాబట్టి మీకు దగ్గరలో ఇలా నార్లు అవైలబుల్గా దొరికే నర్సరీ ఉంటే తెప్పించుకోండి, లేదంటే విత్తనాలతోనైనా పర్వాలేదు అనమాట. లాస్ట్ టైం ఒకేసారి ఐదు పువ్వుల వరకు కూడా కోసామని చెప్తున్నాను కదా, వాటితో పచ్చడి పెట్టానండి. cauliflower పచ్చడి పెట్టుకున్నాం, చాలా బాగుందన్నమాట టేస్ట్. ఇదిగోండి మనకి షాప్లో ఎంత సైజు ఉంటుందో, మేబీ ఇంకొంచెం పెద్దగా కూడా ఉంటాయి కొన్ని. ఆల్మోస్ట్ ఆర్గానిక్గా గ్రో చేసుకున్నా కూడా అంత మంచి సైజులో వచ్చింది. ఎక్కడ పువ్వులు సారీ ఎక్కడ పురుగులు అలాంటివి అస్సలు లేవండి. వేప నూనె మాత్రమే స్ప్రే చేశాను అనమాట. ఒకటి రెండు సార్లు గోమూత్రం కూడా స్ప్రే చేశాను. నాకు తెలిసి ఒక మొక్కకి ఒక పువ్వు మాత్రమే వస్తుందండి. ఈ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా దీన్ని మనం తీసేయాల్సిందే. కానీ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్లో ఒకసారి అడిగారు, పక్క నుంచి మళ్ళీ కొత్త మొక్కలు అవి వస్తాయి అని చెప్పి. అప్పుడు నాకైతే తెలియలేదండి. కానీ ఇక్కడ పువ్వు హార్వెస్ట్ చేయకుండానే ఇక్కడ చూసారా పక్క నుంచి కొన్ని బ్రాంచెస్ వచ్చాయన్నమాట, కొమ్మలు. నాకు తెలిసి వీటిని ఇలా ఇండివిజువల్గా తీసి పెట్టుకుంటే మరి ఏమన్నా మొక్కలు వస్తాయో లేదో నాకైతే తెలీదు. చిన్నగా వేర్లు కూడా వచ్చాయి చూసారా. మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ప్రస్తుతానికైతే వీటిని నేను వేస్తాను సెపరేట్గా మొక్కల కింద, చూద్దాం. నాకైతే తెలియదండి. ఇక్కడ కూడా అంతే చూసారా, కొత్త మొక్కలు వస్తున్నాయి. ఇది వచ్చేసి మరి వేర్లో నుంచి వచ్చిందో కొత్త మొక్క, లేకపోతే వేసేటప్పుడే రెండు మొక్కలు వేసాను నాకు అర్థం కాలేదు. ఒక్కొక్క మొక్క చొప్పునే వేసాను. ఇది కూడా అంతే, పక్కన వచ్చి చూసారా ఎంత పెద్ద సైజులో వచ్చిందో. నెక్స్ట్ ఇది కూడా కోసేద్దామండి. వాటర్ మాత్రం కంపల్సరిగా పొద్దున్నే సాయంత్రం చేయాల్సి వచ్చేది. అంటే దీని వేర్లు కూడా సన్నని దారపోగుల్లాగా ఉంటాయన్నమాట. అసలు చూసారా ఎంత గట్టిగా అయిపోద్ది వేరు పట్టేసి. సో కంపల్సరిగా పొద్దున్నే సాయంత్రం అలా వాటర్ పోయాలి. cauliflower మొక్కలకి ఇలా పూత స్టార్ట్ అయ్యాక మనం వాటర్ ఎలా చేయాలో కూడా నేను టిప్స్ రూపంలో షేర్ చేశానండి మీకు ఇంతకుముందు వీడియోలో. నెక్స్ట్ ఇది ఇంకొకటి అనమాట. ఈరోజు మొత్తం మూడు పువ్వులు. మళ్ళీ ఇందాక కొత్త మొక్కలు వేసుకున్నాం కదా, నాకు తెలిసి అవి కూడా ఒక టూ మంత్స్ పైనే పడుతుంది హార్వెస్ట్కి రావడానికి. వీటిని కర్రీ చేస్తానండి. లాస్ట్ టైం అయితే పచ్చడి పెట్టాను, మూడు కూడా మంచిగా వచ్చాయి. ఇందాక ఈ పక్క పక్క నుంచి వచ్చిన కొమ్మని ఇండివిజువల్ వేద్దామని చెప్పి తీసేసాను కదా, పక్క నుంచి వచ్చిన కొమ్మని ఈ కంటైనర్లో వేద్దామండి.
వాటర్ పోద్దాం. నేను కింద నుంచి మగ్గు తీసుకురాలేదండి. వాటర్ పోయటానికి కొంచెం ఎండెక్కిన తర్వాత వస్తానన్నమాట. పొద్దున్న టైంలో హార్వెస్ట్ చేస్తున్నాను కాబట్టి. ఇలా వేసేసిన తర్వాత ఈ కంటైనర్ని నీడలో పెడదామండి. అయితే ఒకవేళ ఈ మొక్క పెరిగి చక్క దీని నుంచి కానీ పువ్వు వచ్చిందనుకోండి, మనం ప్రతిసారి అంటే ఇలా హార్వెస్ట్ చేసుకున్న తర్వాత చక్కగా ఇలా పక్క నుంచి వచ్చిన కొత్త కొమ్మలు కూడా మనం ఇండివిజువల్ మొక్కల కింద వేసుకుని దాని నుంచి మనం క్రాప్ తీసుకోవచ్చు అనమాట. అంటే మనకి అనుభవాల ద్వారానే అన్నీ అర్థమవుతాయండి. మనం గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలోనే అన్నీ తెలియకపోవచ్చు. ఇప్పటి వరకు నాకే తెలియదు. ఒకవేళ ఇంతకీ ఇది వేసాను కానీ వస్తుందో రాదో కూడా నాకు తెలియదండి. చూద్దాం, అంతే ఒక ఎక్స్పెరిమెంట్ లాగా పెట్టాను అనమాట. మీకు కానీ తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మనకి అన్నీ గార్డెనింగ్ ఏంటంటే అన్నీ ప్రతిదీ కూడా అనుభవాల ద్వారానే అన్నీ నేర్పిస్తుందండి. ప్రతిదీ తెలుసుకునే మనం గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అని అనుకోకూడదు అనమాట. చిన్నగా స్టార్ట్ చేస్తే అన్నీ మనకు అవే అర్థమవుతాయి అనమాట. చూసారు కదండి ఎంత మంచి సైజులో వచ్చాయో పువ్వులు మాత్రం. అయితే ఇదైతే కరెక్ట్ టైంలోనే మనం హార్వెస్ట్ చేసాము ఈ పువ్వుని. నాకు తెలిసి ఒక త్రీ ఫోర్ డేస్ ముందే ఇది హార్వెస్ట్ చేయవలసిందేమో అనుకుంటున్నాను. కొంచెం కలర్ మారింది చూసారా, లైట్ పర్పుల్ కలర్లోకి వస్తుంది ఇక్కడ. ఈ రెండు పువ్వులు కూడా అంతే. చూద్దామండి, మేబీ వర్షం పడింది దానివల్ల వచ్చిందా లేకపోతే టైం అయిపోయి అలా వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.